అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ. ఓం శ్రీ సాయిరామ్. కన్యా రాశి వారి జీవితం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే 2025 సంవత్సరం ఏప్రిల్ 4వ తేదీ శుక్రవారం యొక్క దినఫలాలు ఈ కన్యా రాశి వ్యక్తులకి ఏ విధంగా ఉంటాయి, ఈరోజు దినఫలాల ప్రకారం చేదు వార్తలు ఉన్నాయి, జాగ్రత్తగా ఉండండి. అయితే ఎటువంటి చేదు వార్తలు కనిపిస్తున్నాయి, అలాగే కన్యా రాశి వారు ఎటువంటి ప్రతికూల అనుకూల ఫలితాలను మీరు అందుకోపోతున్నారు, ప్రతికూలతను అనుకూలంగా మార్చుకోవడం చేయవలసినటువంటి దీపారాధన కానీ పరిహారాలు కానీ ఏంటి, ఈ పూర్తి వివరాలన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయండి. అప్పుడే మేమేం అప్లోడ్ చేస్తున్న ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే గనక కన్యా రాశి అనేది రాశి చక్రంలో 6వ రాశి. ఉత్తర 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు, చిత్త 1, 2 పాదాల్లో జన్మించిన వ్యక్తులు కన్యా రాశిగా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి బుధుడు. ఈ కన్యా రాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే గనక కన్యా రాశి వారు రహస్య స్వభావులు, తమ మనసులో ఉన్నది అస్సలు బయటికి చెప్పరు. వ్యవహార విషయాలను కూడా తమదైన శైలిలో తెలియజేస్తారు. భవిష్యత్తు గురించిన ప్రణాళికను కూడా చక్కగా వేసుకుంటారు. సమయానుకూలంగా మాట్లాడే నేర్పును కూడా కలిగి ఉంటారు. ప్రజాకర్షణ స్వభావం కూడా వీళ్ళు అధికంగా ఉంటుంది. ప్రజాభిమానానికి సంబంధించినటువంటి విద్య, వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలలో బాగా రాణిస్తారు. ఆర్థిక క్రమశిక్షణ కూడా బాగా పాటిస్తారు. స్థిరాస్తులలో కూడా అభివృద్ధి చేస్తారు. వంశపారపర్యంగా వస్తున్న ఆస్తులను అభివృద్ధి పరచడంలో ఎక్కువగా ఆసక్తిని కనబరుస్తారు. ఈ 2025 సంవత్సరం ఏప్రిల్ 4వ తేదీ శుక్రవారం దినఫలాలు కన్యా రాశి వారికి చూస్తే గనక చేదు వార్తలు ఉన్నాయి, జాగ్రత్త పడండి. ముఖ్యంగా ఏదైనా అవకాశం కోసం ఈరోజు ఈ మధ్యకాలం చాలా గట్టిగా ప్రయత్నం చేశారు. అవకాశం మీకు వస్తుందో లేదని నిరాశ చెందుతున్నారు. అటువంటి వారు దానికి సంబంధించి ఒక బ్యాడ్ న్యూస్ వినే అవకాశాలు ఉన్నాయి. అయినప్పటికీ మీరు నిరాశ చెందకండి. ఎందుకంటే ఒక అవకాశం దేవుడు మనకి ఇవ్వలేదు అంటే దానికి మించిన అవకాశం ఏదో ఒకటి మనకు రాబోతుందనే విషయాన్ని గమనించాలి. అలాగే దినఫలాల ప్రకారం రిజల్ట్ కొన్ని అంశాల్లో మీకు ప్రతికూలంగా వచ్చే పరిస్థితులు ఉన్నాయి. మీతో చాలా సఖ్యతగా ఉన్నటువంటి ఒక స్నేహితుడు కానీ స్నేహితురాలు కానీ ఒక విషయంలో మిమ్మల్ని అపార్థం చేసుకొని దూరం పెట్టే అవకాశాలు ఉన్నాయి. ఇది మీరు జీర్ణించుకోలేనటువంటి అంశం అని చెప్పుకోవాలి. అయినప్పటికీ నిరాశ చెందకండి. ఖచ్చితంగా అతి తక్కువ సమయంలోనే వారు మిమ్మల్ని అపార్థం చేసుకున్నారనే విషయాల్ని గమనించి రియలైజ్ అవుతారు. మీ దగ్గరికి వస్తారు, మిమ్మల్ని క్షమాపణలు కూడా అడుగుతారు. అందుకే దినఫలాల ప్రకారం చూసినట్లయితే కుటుంబ సభ్యులు చిన్న చిన్న మనస్పర్ధాలు కనిపిస్తున్నాయి. ఈ విషయంలో కూడా జాగ్రత్త పడండి. ఇటువంటి చేదు వార్తలు ఉన్నాయి. అలాగే కొన్ని అనుకూలమైన ఫలితాలు కూడా ఈరోజు మీకు కనిపిస్తున్నాయి. వ్యాపారంలో ఎటువంటి లాభాలు వచ్చే అవకాశాలు ఈ కన్యా రాశి వారికి చెందిన వ్యాపారస్తుల జీవితంలో కనిపిస్తున్నాయి.
వ్యాపార కూడలి అద్దె కూలరికి ఇవ్వాలనుకునే ఒక మంచి అవకాశం అయితే రాబోతుంది. Kanya rasi వారి జాతకులు ఎవరైతే నూతనంగా అలాగే Kanya rasi జాతకులు ఎవరైతే నూతనంగా ఉద్యోగంలో జాయిన్ అయ్యారో వారికి పై అధికారుల నుండి ప్రశంసలు అయితే దక్కబోతున్నాయి. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం నూతన వ్యక్తులతో పరిచయాన్ని పెంచుకునే అవకాశాలు కూడా మీకు కనిపిస్తున్నాయి. అలాగే Kanya rasi వారు ఎవరైతే చాలా కాలంగా ఏదైనా సమస్యతో బాధపడుతున్నారో ఆ సమస్యకు పరిష్కారం అయితే లభించబోతుంది. అనారోగ్య సమస్యల నుంచి కాస్త ఉపశమనం కూడా మీకు లభిస్తుంది. ఈ విధంగా కొన్ని చేదు వార్తలు ఉన్నప్పటికీ కొన్ని అనుకూలమైన ఫలితాలు కూడా Kanya rasi వారి యొక్క జాతక ఫలితాల్లో ఈరోజు దినఫలాల ప్రకారం కనిపిస్తున్నాయి. ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవడానికి శివారాధన తప్పనిసరి చేసుకోవాలి. విష్ణు సహస్రనామ పారాయణ చేయండి. లలిత సహస్రనామ పారాయణ చేయండి. మీ శక్తి మేరకు పేదలకు దాన ధర్మాలు చేయండి. గురు దక్షిణామూర్తి స్తోత్రాన్ని పాటించండి. శుభకరమైన ఫలితాలు ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. అలాగే ఆర్థిక స్థితి అనుమతిస్తే గోమాత సంరక్షణ కోసం వీలైనంత ఆర్థిక సహాయాన్ని చేయండి. ఇది ఎంతో పుణ్యఫలాన్ని మీకు ప్రసాదిస్తుంది. అని అలాగే పేదలకు పాదరక్షలు, గొడుగులు దానం చేయడం ద్వారా కూడా అపారమైన పుణ్యఫలం ఖచ్చితంగా మీకు లభిస్తుంది. చూసారు కదండి, వీడియో నచ్చితే లైక్ చేయండి. Kanya rasi వారికి మిశ్రమ కాలమని చెప్పుకోవచ్చు. వ్యతిరేక ఫలితాలు రాకుండా జాగ్రత్త వహిస్తారు. ధర్మ చింతనతో వ్యవహరిస్తారు. కుటుంబ వాతావరణం అనుకూలంగా ఉంటుంది. కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు. కుటుంబ సభ్యుల సహకారం లభిస్తుంది. మనోధైర్యంతో ఒక ముఖ్యమైనటువంటి పనిని ఆద్యకాలంతో పూర్తి చేస్తారు. ఒక వార్త ఆనందాన్ని కలిగిస్తుంది. ప్రయాణాలలో జాగ్రత్త అవసరం. కొన్ని సంఘటనలు ఆనందపరుస్తాయి. ఎవరితోనూ వాదోపవాదాలు చేయవద్దు. కోపాన్ని దరిచేరనివ్వద్దు. ఆరోగ్య విషయంలో శ్రద్ధ అవసరం. ప్రశాంత చిత్తంతో వ్యవహరిస్తారు. మీ యొక్క శ్రమ ఫలిస్తుంది. ప్రారంభించినటువంటి పనులు ప్రణాళికాబద్ధంగా పూర్తి చేస్తారు. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఉద్యోగంలో మేలు చేకూరుతుంది. ప్రయత్నానుకూలత ఏర్పడుతుంది. అనుకున్న ఫలితాల్లో సొంతం చేసుకుంటారు. లక్ష్యాన్ని చేరుకునే వరకు పట్టు వదలవద్దు. విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు. ఇబ్బందికర సంఘటనలకు దూరంగా ఉంటారు. అనవసరమైనటువంటి ఖర్చులు దొరకును. సమయానికి నిద్రాహారాలు పాటిస్తారు. అదేవిధంగా కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకోవడంలో జాగ్రత్త వహిస్తారు. ప్రారంభించినటువంటి పనులలో ఆటంకాలు తొలగును. అదేవిధంగా ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. సమాజంలో కీర్తిని గడిస్తారు. కోరుకున్నది ప్రయత్నపూర్వకంగా లభ్యమవుతుంది. శత్రువులు దూరం చేసుకుంటారు. మీ యొక్క పనితీరుకు ప్రశంసలు లభిస్తాయి. అధికారుల సహాయ సహకారాలు అందడం, చిత్తశుద్ధితో పనులు పూర్తి చేస్తారు. నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు. మనోధైర్యాన్ని కోల్పోరాదు. అనారోగ్య సమస్యలను తొలగను. మాట విలువను కాపాడుకుంటారు. అనవసరమైనటువంటి కలహాలతో సమయాన్ని వృధా చేయవద్దు. పట్టుదలతో పనిచేస్తారు. శుభ ఫలితాలను అందుకుంటారు. ఏకాగ్రతతో పనిచేసి లక్ష్యాన్ని చేరుకుంటారు.
ఆచార సాంప్రదాయాలకు పెద్దపీట వేస్తారు. మీ యొక్క ప్రతిభతో గౌరవ సన్మానాలను అందుకుంటారు. మనోబలం కలదు. ఆదాయానికి తగిన ఖర్చు ఏర్పడుతుంది. దైవబలం పెరుగుతుంది. ఆరోగ్యం సహకరిస్తుంది. కుటుంబ సహకారం లభిస్తుంది. ముఖ్యమైనటువంటి నిర్ణయాలు తీసుకునేటప్పుడు జాగ్రత్త వహిస్తారు. సమయానుకూలంగా ముందుకు సాగుతారు. పనులకు ఆటంకాన్ని తొలగకుండా చూసుకుంటారు. ఆరోగ్యాన్ని కాపాడుకుంటారు. ధనలాభం ఏర్పడుతుంది. ప్రారంభించబోయే పనులలో కార్యానుకూలత ఏర్పడుతుంది. ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. సమాజంలో కీర్తిని గడిస్తారు. మీరు కోరుకున్నది ప్రయత్నపూర్వకంగా లభ్యమవుతుంది. అదేవిధంగా శత్రువులను దూరం చేసుకుంటారు. అదేవిధంగా అధికారుల సహాయ సహకారాలు అందుదాం. బంధుమిత్రులతో అనుకూలత ఏర్పడుతుంది. స్థిరాస్తి కొనుగోలు వ్యవహారాల్లో లాభిస్తాయి. బంధుమిత్రుల వలన మేలు చేకూరుతుంది. శుభ కార్యక్రమాల్లో పాల్గొంటారు. చక్కటి ప్రణాళికతో పనిచేస్తారు. సంకల్పం సిద్ధిస్తుంది. నిరంతర సాధన వల్ల పరిపూర్ణత చేకూరుతుంది. అభివృద్ధికి సంబంధించినటువంటి అంశాలలో శ్రద్ధ అవసరం. నిబద్ధతతో ముందుకు సాగితే అనుకున్న దాన్ని సాధిస్తారు. మీ యొక్క పనితీరును దృష్టిలో ఉంచుకొని ముందుకు సాగుతారు. శ్రమ పెరగకుండా చూసుకుంటారు. ముఖ్యమైనటువంటి కార్యక్రమాలలో కుటుంబ సహకారం లభిస్తుంది. కొన్ని సందర్భాలలో ఎదుటి వారిని అపార్థం చేసుకోకుండా జాగ్రత్త వహిస్తారు. ప్రశాంతంగా ఉంటే అన్నీ సర్దుకుంటాయి. దురాశ అభ్యాసాలను తొలగించాలి. మీ యొక్క రంగాలలో అన్నీ అనుకూలంగా మారడం, కీలక సమయాలలో సరైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు. బంధువులతో ఆనందంగా గడుపుతారు. కీలక సమయాలలో బుద్ధి బలం బాగా పనిచేస్తుంది. విజయ మార్గానికి బాటలు వేస్తారు. పెద్దల ఆశీర్వచన బలంతోనే ఒక పనిలోని అనూహ్యమైనటువంటి ఫలితాన్ని సాధిస్తారు. సకారాత్మకమైన ఆలోచనలతో ముందుకు సాగి గొప్ప ఫలితాలను సాధిస్తారు. సమాజంలో గౌరవం పెరుగుతుంది. వ్యాపారంలోని పెద్దల సలహాలు మేలు చేస్తాయి. అదేవిధంగా ప్రయాణాలలో జాగ్రత్త అవసరం. ఒక ముఖ్యమైనటువంటి వ్యవహారాల్లో సానుకూల ఫలితాలు సిద్ధిస్తాయి. బంధుమిత్రులతో కలిసి అనుకున్నదా ఏర్పడుతుంది. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. వృత్తి వ్యాపారం లాభసాటిగా సాగడం, ఉద్యోగస్తులకి నూతన బాధ్యతలు పెరగడం, సమాజంలో ప్రముఖులతో పరిచయాలు ఏర్పడడం, కుటుంబ సభ్యులతో వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఆర్థిక స్థితి సంతృప్తికరంగా ఏర్పడుతుంది. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుంది. ఇంట బయట అనుకూలత ఏర్పడుతుంది. వృత్తి ఉద్యోగాలలో పనిభారం నుంచి కొంచెం ఉపశమనం లభిస్తుంది. సన్నిహితుల నుంచి అరుదైనటువంటి ఆహ్వానాలు అందడం, చేపట్టినటువంటి పనులు సకాలంలో పూర్తి చేస్తారు. వ్యాపారంలో లాభిస్తుంది. ప్రయాణాలలో నూతన వ్యక్తులతో పరిచయాలు ఏర్పడడం, చిన్ననాటి మిత్రుల నుంచి శుభవార్తలు అందడం, నూతన కార్యక్రమాల్లో ప్రారంభిస్తారు. విలువైనటువంటి వస్తువులను సేకరిస్తారు. అందరిలోనూ గౌరవ మర్యాదలు పెరగడం, గృహమున ముఖ్యమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు. వృత్తి ఉద్యోగాలలో అనుకూలత ఏర్పడుతుంది. వ్యాపారాన్ని విస్తరిస్తారు. మానసికంగా దృఢంగా ఉంటారు. నూతన వస్త్ర ఆభరణాలు కొనుగోలు చేస్తారు. గృహ వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది.
ప్రారంభించినటువంటి పనులు సకాలంలో పూర్తి చేస్తారు. ఆర్థిక అభివృద్ధి ఏర్పడుతుంది. నిరుద్యోగులకు నూతన అవకాశాలు లభిస్తాయి. ఆత్మీయులతో శుభ కార్యక్రమాల కొరకు హాజరవుతారు. నిరుద్యోగులకు నూతన అవకాశాలు లభిస్తాయి. సమాజంలో ప్రముఖులతో పరిచయాలు ఏర్పడడం, వ్యాపార ఉద్యోగాలలో అనుకూలత ఏర్పడుతుంది. ఇంటా బయట ఆశ్చర్యకరమైన సంఘటనలు చోటు చేసుకుంటాయి. ఆధ్యాత్మిక చింతన ఏర్పడుతుంది. మీకు కీర్తి పెరుగుతుంది. మానసికంగా దృఢంగా ఉంటారు. అనుకున్న దాన్ని సాధిస్తారు. కన్యరాశి వారికి విష్ణు ఆరాధన శుభప్రదం. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగడానికి నీరుని ఏర్పాటు చేయండి.